ఇస్సాకు గెరారు ప్రాంతంలో ఉన్నప్పుడు బావుల విషయమై వివాదం కలిగినప్పుడు ఇస్సాకు ఎంతో ఓర్పు సహనం కనపరిచాడు. అతడు శాంతి ప్రియుడు. సమాధానపూర్వకంగా వివాదాలు పరిష్కరించడంలో ఎంతో నేర్పు కనపరిచాడు. గెరారు రాజు స్వయంగా బెయేర్షెబాకు వచ్చి ఇస్సాకుతో స్నేహ సంబంధాలు పటిష్టం చేసుకున్నాడు. సువార్త ప్రకటిస్తూ, సమాధానము సాటిస్తూ, రక్షణ సమాచారం ప్రచురించే పాదాలు పర్వతముల మీద ఎంతో సుందరమైనవి. భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూస్తారు అంటూ యెషయా ప్రవక్త 32వ అధ్యాయము 7వ వచనంలో పలికాడు. యేసు శాంతి శాశ్వతమైనది. కలవరాన్ని వెరపును అధిగమించే శాంతిని యేసు మనకు అనుగ్రహించాడు. సమాధానము అనే బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యమును కాపాడుకొనుటలో శ్రద్ధ కలిగిన వారమై ప్రేమతో ఒకరిని ఒకరు సహిస్తూ మనము పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయంతో సాత్వికముతో నడుచుకోవాలి. సోదరీ సోదరులారా, ఆస్తిపాస్తుల విషయంలో తగాదాలు రాక మానవు. వస్తే ఇస్సాకు వైఖరి ఎంతైనా అనుసరించతగినది. విద్వేషం ఉన్న చోట ప్రేమను, సందేహం ఉన్న చోట విశ్వాసాన్ని ప్రకల్పన చేసేదే శాంతి మార్గం. ఇస్సాకుకు అబీమెలెకుకు మధ్య సమాధానం. ఆ రోజే ఇస్సాకు దాసులు వచ్చి తాము తవ్విన మరో బావిని గురించి వారికి తెలియచేశారు. మాకు నీళ్లు కనపడినవి అని వారు చెప్పినందున దానికి షేబా అని పేరు పెట్టారు. షేబా అంటే ప్రమాణము అని అర్థం. సమరయ స్త్రీ, యేసు ప్రభువు ఇద్దరు యాకోబు బావి వద్ద నిలిచి మాట్లాడుకున్నారు. యాకోబు బావిని మించి ఆమె క్రీస్తునందు జీవజలమును కనుగొన్నది. యేసు ప్రభువుతో మనకు జరిగిన ఒడంబడిక, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే ఆయనను అడిగి జీవజలమును పొందుతావు. కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బెయేర్షెబా. ఏశావు తన 40వ ఏట హిత్తీయుడైన బెయేరీ కుమార్తె యెహూదీతును, హిత్తీయుడైన ఏలోను కుమార్తె బాషమతును పెళ్లాడాడు. వీరి మూలంగా ఇస్సాకు రిబ్కాలకు మనోవేదన కలిగింది. తల్లిదండ్రులకు వారి పిల్లలు వివాహ విషయంలో మనోవేదన కలిగించడం మంచిది కాదు. దేవుని బిడ్డలు తల్లిదండ్రులకు మంచి విషయాలలో విధేయులై ఉండాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలకు కోపం రేపకుండా ప్రభువు యొక్క శిక్షలో, బోధలో వారిని పెంచాలి. ఇప్పుడు మనము 27వ అధ్యాయంలోకి వచ్చాము. యాకోబు ప్రవర్తన, వైఖరులు విశదంగా పరిశీలిస్తాము. యాకోబు ఏశావు జ్యేష్ఠత్వాన్ని అక్షరాల హస్తగతం చేసుకుంటాడు. అంతకు ముందే ఏశావు జ్యేష్ఠత్వం హక్కును ఒక్క పూట తిండి కోసం అమ్ముకున్నాడు కదా. యాకోబు అతని తల్లి రిబ్కా కలిసి ఉపాయం పన్ని ఇస్సాకు దీవెనలు సంపాదించుకోవాలని చూచారు. ఆశీర్వాదం ఏశావు కోసమే అట్టిపెట్టి ఉంచాడు ఇస్సాకు. అయితే ఆశీర్వాదం యాకోబుకు కూడా కావాలి. అయితే దేవుడు రిబ్కాకు ముందుగానే బయలుపరిచాడు, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు.
గాని ఏం ప్రయోజనం? దేవుని మాటలు వీరు నమ్మాలి కదా. పోని ఇస్సాకో అతనైనా దేవుని మాటను బట్టి యాకోబుకు ఆశీర్వాదం ఇవ్వాలి కదా. ఇస్సాకు దేవుని మాటకు కాదు, తన సొంత అభిప్రాయాలకే ఎక్కువ విలువనిచ్చాడు. దేవుని వాక్యాన్ని నమ్మకపోతే దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నావన్నమాట. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనము, దేవుడు అబద్ధమాడజాలడు. తీతు పత్రిక 1వ అధ్యాయము 2వ వచనము, అబద్ధమాడనేరని దేవుడు. ఈ సందర్భంలో పత్రిక 5వ వచనం మీ దృష్టికి తెస్తాను. అవిశ్వాసం, అల్పవిశ్వాసం ఎంత ప్రమాదకరమో గ్రహించండి. ఈజిప్టు నుండి ప్రజలను రక్షించినా వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనం చేశాడు. మొదటి కొరింథీ 10వ అధ్యాయము 11వ వచనము, ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి రాయబడినవి. ఇస్సాకు, రిబ్కా, యాకోబు దేవుని వాగ్దానాన్ని నమ్మకనే తమ సొంత అభిప్రాయాలతో పనిచేస్తున్నారు. జ్యేష్ఠత్వం చేజిక్కించుకునేందుకు యాకోబు చేసిన ప్రయత్నాలు దేవుడు ఎన్నటికీ సమర్థించడు, ఆమోదించడు. యాకోబు మోసాన్ని, ఉపాయాన్ని ప్రయోగించాడు. అతని ఆలోచన మంచిది కాదు. హాగరు ఇస్మాయేలు విషయంలో దేవుడు ఎంత నిక్కచ్చిగా చెప్పాడు, ఇది తప్పు. ఇస్మాయేలు దేవుని వాగ్దాన పుత్రుడు కాడు, కాలేడు. అదే దేవుని చిత్తం. అంతకంటే మనకు ఎక్కువ తెలియాల్సిన అవసరం లేదు. యాకోబు యుక్తి, ఉపాయం, వంచన దేవునికి బొత్తిగా ఇష్టం లేదు. యాకోబు ఆలోచన విధానమే తప్పు. దానిని దేవుడు యావగించుకుంటున్నాడు. యాకోబు విత్తిందే అతడు కోసే పంట. 26వ అధ్యాయం చివరిలో ఏశావు పేర్కొనబడ్డాడు. అతనికి 40 ఏండ్లు వచ్చాయి. ఇద్దరు హిత్తీయ స్త్రీలను పెళ్లాడాడు. యాకోబును ఇక్కడ ఉండనిస్తే ఏ హిత్తీయ స్త్రీలను పెళ్లాడితే అది ఎంతో ప్రమాదం. అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగడానికి వీలు. ఏ ఫిలిష్తీయురాలునో చేసుకుంటే మరీ ప్రమాదం. ఇస్సాకు రిబ్కాలు ఈ విషయంలో భయపడ్డారు. వెంటనే యాకోబును హారానికి పంపించేయాలి. ఇస్సాకు కూడా తన పెళ్లి కుమార్తెను అక్కడి నుంచే రప్పించుకున్నాడు కదా. ఇస్సాకు అక్కడికి వెళ్ళలేదు, ఆమె ఇక్కడికి వచ్చింది. కానీ ఇప్పుడు ఆమె ఇక్కడికి రావటం లేదు, యాకోబే అక్కడికి వెళ్తున్నాడు. ఇక్కడ అబ్రహాము పాటించిన నియమాన్ని ఇస్సాకు భంగం చేసి తన కుమారుణ్ణే అక్కడికి పంపించడానికి తయారవుతున్నాడు. ఇప్పుడు వివరాలు సావధానంగా వినండి. ఇస్సాకు వృద్ధుడై అతనికి మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో అన్నాడు, నా కుమారుడా, ఇదిగో వృద్ధుడను, నా మరణదినము నాకు తెలియదు. కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని, నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కోసమే వేటాడి మాంసము తీసుకొని రా. కొన్ని విషయాలలో ఇస్సాకు ఎంతో గొప్పవాడని, శాంతిప్రియుడని, వ్యక్తిగత సంబంధాలలో, వ్యవహారాలలో నెమ్మది అయిన వాడని చెప్పుకుంటారు. అబీమెలెకు ఫిలిష్తీయులు వచ్చి అతనితో సంధి చేసుకున్నారు. వారు ఇస్సాకుకు భయపడ్డారు. అయితే ఇక్కడ కుటుంబ విషయం, సాంఘిక సంబంధాలలో ఎంతో బలహీనత కనబరుస్తున్నాడు ఇస్సాకు. మొదటి నుంచి కూడా ఏశావు తనకు గారాబ కొడుకు, యాకోబు తల్లికి ఎంతో ఇష్టుడు. ఏశావు వేటగాడు, వేటాడి మాంసం తెచ్చి పెడతాడు. ఇస్సాకుకు ఏశావు తెచ్చే వేట మాంసం అంటే ఎంతో ఇష్టం. ఇప్పుడు తానెంతో పెద్దవాడైపోతున్నాడు. తన గారాబ కుమారుణ్ణి ఆశీర్వదించి చనిపోవాలని కోరుతున్నాడు. తనకు దేవుని మాట తెలుసు, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. అయినా దేవుని మాటను అవతల పెట్టేసి ఏశావును ఆశీర్వదించడానికి సిద్ధపడుతున్నాడు. వృద్ధుడైనందువలన కన్నులకు మందదృష్టి వచ్చింది గాని అతని ఆత్మనేత్రాలకు కూడా మందదృష్టి ఏర్పడింది. శుక్లాలు వచ్చాయి, కళ్ళు కమ్మాయి. పెద్దవాణ్ణి పిలిచి, నీవు అడవికి వెళ్ళు, వేట మాంసం తీసుకొనిరా, నాకు పెట్టు, నిన్ను దీవిస్తాను అని చెప్తున్నాడు. ఈ కుటుంబానికి అంతటికీ పట్టిన అరిష్టం ఎలాంటిదో చూడండి. అబ్రహాము కుటుంబంలో హాగరును బట్టి సమస్య, ఇస్సాకు కుటుంబంలో ఈ కవల పిల్లలను బట్టి సమస్య. ఇస్సాకు అంటున్నాడు, ఏశావు, నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదించునట్లు నాకిష్టమైన రుచికల భోజనములను సిద్ధపరచు, నేను తినటానికి నా వద్దకు తీసుకొనిరా. ఇస్సాకు ఎంతో భోజన ప్రియుడు, బయటి వారితో జనప్రియుడు, ఇంట్లో భోజన ప్రియుడు. ఇస్సాకు తన ప్రియకుమారుడైన ఏశావుతో ఇలా చెప్తూ ఉండగా రిబ్కా వింటున్నది. వేటాడి మాంసం తేవటానికి ఏశావు అడవికి వెళ్ళాడు. ఇస్సాకు చెప్తున్నదంతా రిబ్కా విన్నది. యాకోబు ఎంతో తనకు గారాబాల పట్టి తను ఒక వ్యూహం పొందుతున్నది. ఇలాంటి దురాలోచనలు దూరాలోచనలు కావు. రిబ్కా యాకోబుకు చెప్తున్నది, ఇదిగో నీ తండ్రి నీ అన్న అయిన ఏశావుతో మృతి చెందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిన నిన్ను ఆశీర్వదించునట్లు మాంసము తెచ్చి రుచికరమైన భోజనం సిద్ధపరచమని చెప్తూ ఉంటే విన్నాను. నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చెయ్యి. నీవు మందకు వెళ్ళి అక్కడి నుండి 2 మంచి మేకపిల్లలను నా దగ్గరికి తీసుకొనిరా. వాటితో నీ తండ్రికి మంచి రుచికరమైన భోజనములను చేస్తాను. నీ తండ్రి మృతి చెందక మునుపు వాటిని తిని నిన్ను ఆశీర్వదించేటట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకుని వెళ్ళాలి. ఏశావు బయట మనిషి, అడవులలో అరణ్యాలలో తిరుగుతూ ఉంటాడు. అంతేకాదు, అతడు ఎర్రటివాడు. అతని ఒంటి నిండా ఎంట్రుకలే, రోమములు. యాకోబు అంటున్నాడు, నా సహోదరుడైన ఏశావు రోమములు గలవాడు, నేను నున్నని వాడను. ఒకవేళ నా తండ్రి నన్ను తడిమి చూస్తాడు, అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన ఎడల నా మీదికి వచ్చేది శాపమే కాని ఆశీర్వాదము కాదు. యాకోబు వంచకుడిగా కనబడటం కాదు, వంచకుడే, అందులో సందేహం లేదు. అతని తల్లి చెప్పింది, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక, నా మాట మాత్రం విను, పో, వాటిని నాకు తెచ్చి ఇయ్యి. అతడు అలాగే వెళ్ళి వాటిని తెచ్చి తల్లికి ఇచ్చాడు. అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచికల భోజనములను తయారు చేసింది. తన జ్యేష్ఠ కుమారుడైన ఏశావుకు సొగసైన వస్త్రాలు ఇంట తన వద్దనే ఉన్నాయి గనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడైన యాకోబుకు తొడిగింది. ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచికర భోజనములను రొట్టెను తన కుమారుడైన యాకోబు చేతికి ఇచ్చింది. సోదరీ సోదరులారా, ఈ వాక్య భాగ్యాన్ని వ్యాఖ్యానించకుండా విడువలేను. ఈమె చేసిందేమిటి? ఈ దొంగాటకమంతా ఏమిటి? అతని వీపుకు చేతులకు మేక చర్మం కప్పాల్సినంత అవసరం ఏమొచ్చింది? తండ్రికి కండ్లు కనపడవు, తడిమి చూస్తాడు. వచ్చినవాడు ఏశావు అని అతడు అనుకోవాలి. ఏశావు దుస్తులు అతనికి తొడిగించింది. ఇస్సాకు చూడలేడు, కాని స్పృశించగలడు, వాసన పొందగలడు. అందుకే ఈ ప్రయాస అంతా. యాకోబు తన తండ్రి వద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా, ఏమి నా కుమారుడా, నీవు ఎవరు అని అడిగాడు. అందుకు యాకోబు అన్నాడు, నేను ఏశావు అనే నీ జ్యేష్ఠ కుమారుణ్ణి. నీవు నాకు చెప్పిన ప్రకారం చేశాను. నీవు నన్ను దీవించడానికి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దాన్ని తిను. అప్పుడు ఇస్సాకు అన్నాడు, నా కుమారుడా, అది నీకు ఇంత శీఘ్రంగా ఎలా దొరికింది? అప్పుడు అతడు అన్నాడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటకు దానిని రప్పించాడు, అందువలనే నేను శీఘ్రంగా వచ్చాను అన్నాడు. యాకోబు ఇక్కడ భక్తిని నటించే వేషధారుల్లో మేటిగా వ్యవహరిస్తున్నాడు. నటనాత్మకమైన భక్తి, వంచనా శిల్పంలో ఆరితేరిన విశ్వాసులు ఎందరో ఉన్నారు. ప్రభువు నడిపిస్తున్నాడు అని చెప్పి విడ్డూరపు పనులు చేసేవారు ఉన్నారు. ప్రార్థన అనే ముసుగు వేసుకొని అందులో అన్ని వికృతమైన పనులు చేసే భక్తులకు శ్రమ. ఇలాంటి మోసాన్ని, కపటాన్ని, వంచనను ప్రభువు సహించడు. ఇస్సాకు అంటున్నాడు, నా కుమారుడా, నీవు ఏశావు అనే నా కుమారుడవో కావో నేను నిన్ను తడిమి చూస్తాను, నీవు దగ్గరికి రా. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతన్ని తడిమి చూసి అన్నాడు, స్వరము యాకోబు స్వరమే కాని చేతులు ఏశావు చేతులే. యాకోబు చేతులు అతని అన్న అయిన ఏశావు చేతుల వలె రోమములు గలవి అయినందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతన్ని దీవించి అడిగాడు, ఏశావు అనే నా కుమారుడవు నీవేనా? నేనే అన్నాడు యాకోబు. అంతటా ఇస్సాకు అన్నాడు, అది నా వద్దకు తీసుకుని రా, నేను నిన్ను దీవించునట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తింటాను. అతడు అది తెచ్చిపెడితే తాను తిన్నాడు, ద్రాక్షారసము తెస్తే అది తాగాడు. తరువాత తన తండ్రి అయిన ఇస్సాకు అన్నాడు, నా కుమారుడా, దగ్గరికి వచ్చి నన్ను ముద్దు పెట్టుకో. దగ్గరిగా వచ్చి అతడు ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూసి అతన్ని దీవించి అన్నాడు, ఇది నా కుమారుని సువాసన, యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచు, భూ సారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనములు నీకు దాసులవుతారు, నీకు సాగిలపడతారు. నీ బంధుజనులకు ఏలికవై ఉండు. నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడతారు. నిన్ను శపించే వారికి శాపం, నిన్ను దీవించే వారికి దీవెన. ఇస్సాకు తనకు సంక్రమించిన దీవెనే యాకోబుకు బదిలీ చేస్తున్నాడు. ఈ దీవెన అంతకుముందు యాకోబుకు చెంది ఉన్నది. దేవుడు ఎప్పుడో చెప్పాడు, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. అయితే యాకోబు అనవసరంగా ఈ విధంగా మోసం చేసి తన స్వభావాన్ని బయట పెట్టుకున్నాడు. ఇస్సాకు యాకోబుని దీవించిన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు అతడు రుచిగల భోజనములను సిద్ధపరచి తన తండ్రి వద్దకు తెచ్చి అన్నాడు, నా తండ్రి నన్ను దీవించు, లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దానిని తిను. అతని తండ్రి అయిన ఇస్సాకు అడిగాడు, నీవెవరివి? నేను నీ కుమారుణ్ణి, నేను నీ జ్యేష్ఠ కుమారుడైన ఏశావు. ఇస్సాకు మికుటముగా గడగడ వణుకుతూ అన్నాడు, అలాగైతే వేటాడిన భోజ్యమును దగ్గరికి తెచ్చినది ఎవరు? నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో నుంచి తిని అతన్ని నిజంగా దీవించాను. అతడు దీవించబడిన వాడే. వేట లేడి మాంసం, మేక మాంసం ఒకే రుచి అని అనుభవించిన వారు చెప్పగా గ్రహించాను. ఇస్సాకు అదా ఇదా అని రుచిని బట్టి తెలుసుకోలేకపోయాడు. సరే, ఈ మోసంలో తానెలా ఇరుక్కున్నాడో ఇస్సాకుకు అర్థమైంది. తన మోసం, తన కొడుకు మోసం, ఈ రెండింటిని దేవుడు తోసిరాజని తన సంకల్పమే నెరవేర్చుకున్నాడు. ఏశావు తన తండ్రి మాటలు విన్నప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి అన్నాడు, ఓ నా తండ్రి, నన్ను దీవించు. అతడన్నాడు, నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావాల్సిన దీవెన తీసుకుని పోయాడు. ఏశావు అన్నాడు, యాకోబు అనే పేరు అతనికి సరిగా చెల్లింది. అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చాడు, నా జ్యేష్ఠత్వం తీసుకున్నాడు, కాజేశాడు. ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనలను తీసుకున్నాడు. నాకే దీవెన నీవు మిగిల్చి ఉండలేదా? అందుకు ఇస్సాకు అన్నాడు, ఇదిగో అతన్ని నీకు ఏలికగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చాను. ధాన్యము ద్రాక్షారసము ఇచ్చి అతన్ని పోషించాను. గనుక నా కుమారుడా, నీకు ఏమి చేయగలను చెప్పు. ఏశావు అన్నాడు, నా తండ్రి, నీ వద్ద ఒక్క దీవెనే ఉన్నదా? నా తండ్రి, నన్ను కూడా దీవించు. ఏశావు ఎలుగెత్తి ఏడ్చాడు. అతని తండ్రి అయిన ఇస్సాకు అతన్ని దీవిస్తూ అన్నాడు, నీ నివాసము భూసారము లేక నుంచి పడే ఆకాశపు మంచు లేక ఉంటుంది. నీవు నీ కత్తి చేత బ్రతుకుతావు, నీ సహోదరునికి దాసుడవవుతావు. నీవు తిరుగులాడుతూ ఉండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచి వేస్తావు. గమనించారా? ఇస్సాకు నోటి నుండి వెలువడిన ప్రతి మాట దేవుడు నియమించినట్లే ధ్వనించింది. ఎటొచ్చి వీరి సొంత ఆలోచనలు వీరెంత ప్రయత్నించినా నెరవేరవు అని రుజువయ్యింది. ఇస్సాకు, రిబ్కా, యాకోబులు ఎంత కుట్రాలోచనలు చేసినా దేవుని సంకల్పాన్ని, నిర్ణయాన్ని మార్చలేరు. అసాధ్యం. ఇస్సాకు మందదృష్టి భౌతికమే కాదు, ఆధ్యాత్మికం కూడా. తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తం ఏశావు అతని మీద పగపట్టాడు. ఏశావు అనుకున్నాడు, నా తండ్రిని గూర్చి సంతాప దినం సమీపముగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపుతాను. ఏశావు అనుకుంటున్నది ఏమిటి? నా తండ్రి వృద్ధుడు, ఆయన బ్రతికినంతకాలం బ్రతకబోడు.
నా తండ్రి మృతి చెందగానే యాకోబును హతమారుస్తాను, వీణ్ణి నేను బతకనియ్యను అనుకోవటమే కాదు అన్నాడు. వారితో వీరితో ఇదే మాట పలికాడు. రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను గూర్చి విన్నప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో అన్నది, ఇదిగో నీ అన్న అయిన ఏశావు నిన్ను చంపుతానని చెప్పి తనను తాను సముదాయించుకుంటున్నాడు, ఓదార్చుకుంటున్నాడు. కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులో ఉన్న నా సహోదరుడైన లాబాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారే వరకు, ఉపశమించే వరకు, నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవతనికి చేసిందంతా అతడు మరిచే వరకు లాబాను వద్దే కొన్నాళ్ళు ఉండిపో. అప్పుడు నేను అక్కడి నుండి నిన్ను పిలిపిస్తాను. ఒక్కనాడే మీరిద్దరిని నేను పోగొట్టుకోవడం ఎందుకు? చూడండి, రిబ్కా అంతా తన చేతిలోనే ఉన్నట్లు మాట్లాడుతుంది. కొడుకుకు చెప్తున్నది, నీవు ఇంటి నుండి వెళ్ళిపోవాలి. తన ఉపాయానికి, తను వెలగబెట్టిన ఈ నిర్వాయకానికి తగ్గ ప్రతిఫలం ఆమె అనుభవించక తప్పదు. ఈమె ఆలోచనలో దేవుని నడుపుదల ఏమాత్రమూ లేదు.